హాయ్ ఫ్రెండ్స్, మనతో డాక్టర్ బాలాజీ గారు ఉన్నారు, కన్సల్టెంట్ రేడియాలజిస్ట్. సో సార్ని అడిగి X Ray కి, CT Scan కి, MRIకి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం.
Okay, hi friends. So X-rays అంటే మనకి మెయిన్ సాఫ్ట్ టిష్యూ రిజల్యూషన్ అంతగా ఉండదు. So it will use X-rays అనమాట. ఎక్స్రేస్ బట్టి మనకి మెయిన్ ఫ్రాక్చర్స్ కానీ లేకుంటే క్యాల్సిఫికేషన్స్ కానీ ఇట్లా డిస్లొకేషన్స్ కానీ ఫ్రాక్చర్స్ అయినప్పుడు ఇట్లాంటివి తెలుస్తుంది.
Dislocations గానీ.
మనకి సిటీ అయితే ఇంకొంచెం బెటర్ రిజల్యూషన్ ఉంటుంది ఎక్స్రే కన్నా.
ఇప్పుడు నీ జాయింట్ దగ్గర ఫ్రాక్చర్ ఉన్నా, ఎల్బో దగ్గర ఏమైనా ఫ్రాక్చర్ ఉన్నా మనకి ఫ్రాక్చర్ అనాటమీ ఇంకా బాగా తెలుస్తుంది. ఆర్టిక్యులర్ సర్ఫేసెస్ దగ్గర మనం చేయిస్తాం సిటీ.
ఎంఆర్ఐ అనేది ఇంకా ఫ్రాక్చర్స్ కన్నా మనకి సాఫ్ట్ టిష్యూస్ కోసం చూస్తాం, లైక్ ఏసీఎల్ కానీ PCL, Ligaments or tendon, soft muscles కానీ మజిల్ టియర్స్ ఇట్లాంటివన్నీ ఎంఆర్ఐలో బాగా తెలుస్తాయి.
Ligament injuries. షోల్డర్లో అయితే కఫ్ టియర్స్, నడుములో అయితే డిస్క్ ప్రాబ్లమ్స్. వీటిలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను సార్ చేత చేపిద్దామని. ఇంకా?
సో మనకి సిటీ అంటే ఇంకా మెయిన్ హెడ్ ఇంజురీస్ అట్లా వాటికి సిటీ బ్రెయిన్ is useful. ఎందుకంటే మన బ్లీడ్స్ అట్లాంటివన్నీ సిటీలోనే బాగా తెలుస్తాయి ఎంఆర్ఐ కన్నా. And at the same time మనకి ఫ్రాక్చర్స్, మళ్ళీ హెడ్ ఇంజురీ ఫ్రాక్చర్స్ అయితే కనుక మళ్ళీ సిటీనే. అట్లా కాకుండా మనకి ఇన్ఫార్క్ట్స్, ఏదైనా స్ట్రోక్ కానీ లేకపోతే నియోప్లాజమ్స్ కానీ ఇట్లాంటివి మనకి ఎంఆర్ఐలో బాగా తెలుస్తుంది. సిటీలో కూడా తెలుస్తుంది, కాకపోతే మనకి ఎంఆర్ఐస్లో చాలా సీక్వెన్సెస్ ఉంటాయి and at the same time spectroscopy చాలా సీక్వెన్సెస్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం టైప్ ఆఫ్ మ్యాలిగ్నెన్సీస్ కానీ లేకపోతే అక్యూటా, క్రానిక్, సబ్ అక్యూటా ఇట్లాంటివి ఇంకొంచెం డిఫరెన్షియేషన్ బాగా ఉంటుంది ఎంఆర్ఐలో. Are demyelination ఇట్లాంటివి కూడా మనకి ఎంఆర్ఐలో బాగా తెలుస్తుంది. అట్ the same time మనం ఇంకా లంగ్కి వచ్చేసరికి మెయిన్ సిటీఏ. లంగ్ పారంకైమా కోసం అయితే ఓన్లీ సిటీ. ఎంఆర్ఐలో మనకు అంతగా తెలియదు. కానీ మీడియాస్టినల్ are chest wall ఉంటుంది, మజిల్స్ కానీ కాండ్రోసార్కోమా ఇట్లాంటివి కొంచెం మళ్ళీ ఎంఆర్ఐలో కొంచెం రిజల్యూషన్ ఉంటుంది కాబట్టి ఎంఆర్ఐ కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. కాస్టోకాండ్రైటిస్ ఇట్లాంటివి కొంచెం ఎంఆర్ఐలో బాగా తెలుస్తుంది సిటీలో కన్నా. అండ్ ఇంకా అంటే మనకి సాఫ్ట్ టిష్యూస్ మనకి అంటే డిపెండింగ్ ఆఫ్ the etiology, మనం ఏం సస్పెక్ట్ చేస్తున్నాం దాన్ని బట్టి మనం సిటీకా ఎంఆర్ఐకా అని వెళ్ళాలి యూజువల్గా. సో ట్రామా అయితే మాత్రం మోస్ట్లీ సిటీఏ. ఎనీ ఏ రీజన్లో అయినా సరే ట్రామా అంటే సిటీనే మోస్ట్లీ యూస్ఫుల్ ఫ్రాక్చర్స్కి ఇట్లాంటి వాటికి. అట్లా కాకుండా నాన్ ట్రామాటిక్ సిచ్యువేషన్స్లో most of the times MRI useful ఉంటుంది.
Thanks అండి, బాగా చెప్పారు.
యా.